నా పేరు సునీత, మహిళా నాయకురాలని. మేము కొన్ని సంవత్సరాల నుంచి చూస్తాం, ఎప్పుడు చూడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకని కేటాయిస్తున్నారు జాబులు. మా పిల్లలను మేము లక్షలు లక్షలు పెట్టి చదివిస్తాము, ఫీజులు కట్టి చదివిస్తున్నాం. దొర బాబులు దొరసానులు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అక్కడ నిలబడి సీట్లు రాయించుకొని వెళ్ళిపోతున్నారు. మేము కష్టాలు పడి చదివించినా కూడా జాబులు వస్తలేవు. ఈ బీసీ కోసం మేము ఎంతకైనా పోరాడి సాధించి మా పిల్లలకైనా మా పిల్లల అనంతరంకైనా కూడా జాబులు అనేటివి వచ్చి మాలాగా మా పిల్లలు కష్టపడకుండా ఉండాలని, ఈ దొరలు దొరబాబులు దొరసానులను కొంచెం చూసి చూడనట్టు ఉండాలని ప్రభుత్వాన్ని కోరుకుంటాం. మేము ప్రతి ఒక్కటి కష్టపడి బతుకుతాం. కానీ మరి మేము మా కష్టాన్ని ఎందుకు గుర్తిస్తలేరు? ఎవరు చూడు ఎంతైనా కానీ రెడ్డిస్ వీళ్ళకి మాత్రమే ముందంజ, ఏదైనా ముందంజ వాళ్ళకు, డబ్బున్న వాళ్ళకే ముందు కంటే ఈ లేని వాళ్ళం ఎక్కడ పోతాం? బీసీ అంటే ఏంటిది అసలు? మేము కష్టపడతలేమా, పనులు చేసుకుంటలేమా, పిల్లలను చదివించుకుంటలేమా? లాస్ట్కి వస్తే మా లేడీస్ కూడా చాలా మంది చదువుకొని ఉన్నాం. కనీసం సీపర్ జాబ్ ఇచ్చినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ పోస్టులు కూడా దొరబాబులు దొరసానులే తనుకపోతారు. తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పక్కలోళ్ళు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళ పక్కలోళ్ళు, వాళ్ళ చుట్టుముట్టు చేసుకుంటారు తప్ప వేరే వాళ్ళకి అవకాశం ఇస్తలేరు. కాబట్టి ఈసారైనా ఈ మీటింగ్ తోటి అందరు దొరబాబులకు కూడా తెలిసి రావాలని మా యొక్క కోరిక. మేము మాత్రం బీసీ వల్ల కొన్ని మాకు ఉపయోగాలు జరుగుతాయని, జరగాలని ఆశ కొద్దీ వచ్చినాం. ఇదే విషయం కూడా ప్రతి ఒక్కరు బీసీ గురించి మనం ఇలాగనే పోరాడాలని కోరుకుంటున్నాను.
అంటే బీసీలకు ఒకరి నుంచి ఇచ్చే అవకాశాలు ఇంకెందుకు, మాకు మేమే రాజ్యాధికారం చేస్తాము, మా ఉద్యోగాలు మేమే తెచ్చుకుంటాం, చట్టసభల్లో కూడా మేము నిలబడతాం అనేది మీ ఉద్దేశం.
చట్టసభల్లో నిలబడాలి, మెయిన్ పాయింట్ స్టేజీలలో నిలబడాలి. బీసీ అంటేనే పర్వాలేదు, వీళ్ళు సాధించుకున్నారనే ఉద్దేశం కూడా అందరికి రావాలి. చట్ట సభలైనా ఏవైనా కానీ పర్వాలేదు, కాకపోతే మేము అంతవరకు ఆశించాలని కోరుకోవడం కోసమే ఇక్కడికి వచ్చినాం. ప్రతి ఒక్కటి ముందంజగా ఉండాలి, మేము బీసీ వాళ్ళ ముందంజగా ఉండాలి, ప్రతి ఒక్కరు గుర్తించాలి మమ్మల్ని.
పిల్లలకు కూడా స్కాలర్షిప్ లాంటివి కూడా అట్లా మన బీసీలో లేవు అసలు దాదాపు.
స్కాలర్షిప్ లేదు, ఫీజులు కడుతున్నాం, డాక్టర్ చదివినా కూడా ఫీజు లేదని కొందరు చనిపోతాను. తల్లిదండ్రుల శక్తి లేక వాళ్ళు ఫీజులు కట్టలేక వాళ్ళ ఇబ్బందులు చూడలేక తల్లులు బిడ్డలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దయచేసి ఇది ఎక్కడి వరకు పోవాలో అక్కడి వరకు పోవాలి. మీడియా పోయి ఈ బీసీ అంటే ఏంటిదని వాళ్ళు గుర్తించాలని మా కోరిక.
ఇప్పుడున్న నాయకులకు ఏం చెప్తావు? ప్రభుత్వంలో ఉన్నటువంటి అగ్రకుల నాయకులకు మీరు ఏం చెప్తున్నారు బీసీ మహిళగా?
ఇప్పుడున్న నాయకులు మాత్రం మా బీసీలను అస్సలే గుర్తిస్తలేరు. ఎంతసేపు డబుల్ బెడ్రూమ్లు, ఇండ్లు, జాగలు అంటారు కానీ ఇంతవరకు డివిజన్ వైజ్ గా ఒక్కటి వచ్చింది లేదు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న నాయకుల వరకే చూసుకుంటాను, చుట్టుపక్కల ఉన్న నాయకులు నాయకురాలు మాత్రమే తనుకపోతాను. బీసీలకు వచ్చింది లేదు, వచ్చిన వాటిని కూడా అమ్ముకుంటున్నారట, ఇది వార్త. కానీ ఇంతవరకు డివిజన్ లో ఒక 10 వచ్చిన దాఖలు కూడా లేవు. ఇవి కార్యకర్తలకు తెలుసు, ఆ పైన అధికారులకు తెలుసు, కానీ ఒక్కరికి తెలియదు.
ఈ డబుల్ బెడ్రూమ్ల సంగతి కానీ, జాబులు కానీ, ఇక్కడ పోస్టులు ఉన్నాయంటే అక్కడ పోస్టులు అంటే పిల్లలను తీసుకుపోడు, వెనక మరొకటి తీసుకొచ్చు. వాళ్ళు ఎంత చదివినా వేస్ట్ అనిపిస్తాను. మాకు బీసీ వల్ల వచ్చే లాభాల కోసం ఈ రోజు మేము పోరాడి తెచ్చుకోవాలన్న ఉద్దేశం కోతే ఈ సభకు రావాల్సి వచ్చింది.
ఒక బీసీ నాయకురాలిగా ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ మహిళలకి, అన్ని సంఘాల వాళ్ళకి నీ యొక్క ఉద్దేశం ఏం చెప్తావు ఫైనల్?
ఇప్పుడు నేను చెప్పినన్ని ఉద్దేశాలన్నీ నా బీసీ వాళ్ళకే, ఇప్పుడు చెప్పినవన్నీ బీసీ వాళ్ళకే. మా బీసీ వాళ్ళం ఏకదాటిగా ఒక్క ఉమ్మడిగా రావాలని బీసీ లేడీసే వచ్చినాం మేము ఇక్కడికి. అందుకోసమని నా ఒక్కదాని విషయం అంతా బీసీ వాళ్ళ విషయం. అవి మాట్లాడుకొని చర్చించుకొని మేము రాలేదు. వీటి కోసం ముఖ్యంగా చర్చించుకోవడానికే ఇక్కడికి వచ్చినాం.
Right, good.
జై బీసీ. జై బీసీ.